ENT రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
Sir నమస్తే సార్. సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు చాలా అంటే చాలా హోరాహోరీగా దానిపైన జరుగుతున్నాయి సార్. ఇప్పుడు ప్రచారాలు కానీ వీటి మీద జరుగుతున్నాయి సార్. ఇప్పుడు చూసుకుంటే రీసెంట్గా ఒక 6 మంత్స్ నుంచి దాదాపు 6 మంత్స్ బ్యాక్ అయితే ఆ వైఎస్ఆర్సీపీ పక్కా వస్తుందని చెప్పని ప్రతి చోట కూడా వినిపించింది. కానీ ఈ అంచనాలన్నీ కూడా ఇప్పుడు తారుమారయ్యే విధంగా ఈరోజు చాలామందిని, ఎంతమంది ప్రముఖులను అడిగినా కానీ చాలామంది ఏమంటున్నారంటే చెప్పలేమని చెప్పనే క్వశ్చన్ మార్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దానిపైన మీ ఉద్దేశం ఏంటి సార్? ఎలా ఉండబోతుంది?
చెప్పలేమనేది చాలా ఎక్కువగానే ఉంది, వినపడుతుంది. అంటే ఏమవుతుందంటే అక్కడ నీకు మిడిల్ క్లాస్ డెఫినెట్గా చాలా ఎగెనెస్ట్గా ఉంది. Middle class, upper middle class బాగా ఎగెనెస్ట్గా ఉంది. అంటే అక్కడ ఏ ఒక రకమైన డెవలప్మెంట్ లేదని, పర్టికులర్గా రోడ్స్ గీడ్స్ అటువంటివన్నీ ఏమి లేవు.
అదే సార్.
దాంతో చాలా తేడా ఉంది. బట్ ఉన్న ప్రభుత్వం వాళ్ళ ఆలోచన ఏంటంటే మాకు లబ్ధిదారులకు మేము చేస్తున్న చాలు, దాని మీద గెలిచిపోతాం అనేది వాళ్ళు అనుకుంటున్నారు. అపోజిషను జనం, government employees, middle class, upper middle class వీళ్ళందరూ అగెనెస్ట్గా ఉన్నారు కాబట్టి మేము గెలుస్తామని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు.
అదే సార్.
దానికి తోడు pawan kalyan గారు కూడా కలిశారు కదా, సో ఆయనకుండే ఫాలోయింగ్ కానీ ఒరిజినల్గా తెలుగుదేశంకి ఉండే ఫాలోయింగ్ కలుపుకుని గెలుస్తామని వాళ్ళు అనుకుంటున్నారు.
అవును సార్.
సో చూడాలి రేపు ఏమవుతుందో.
అదే సార్. అంటే ఇప్పుడు వరుస పెట్టి ఇప్పుడు దాదాపు ఇప్పుడు pawan kalyan గారు కానీ, లేదంటే chandrababu naidu గారు, ఇప్పుడు వైఎస్ రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇలా కేంద్రానికి వెళ్ళి నరేంద్ర modi గారు, అది మన కేంద్రానికి వెళ్ళి నరేంద్ర modi గారిని కలవడానికి రీజన్ ఏమని ఉండొచ్చు ఇందులో?
ఇప్పుడు pawan kalyan ఈయన ముఖ్యమంత్రిగా వెళ్తారు, ముఖ్యమంత్రి కలిసే తీరాలి కాబట్టి కలుస్తాడు. సో రకరకాల కారణాలు ఉండొచ్చు. ఏం కారణం అన్నట్లు స్టేట్కి కావాల్సిన పనులు చాలా ఉంటాయి. సో అందుకని కలిసి ఉండొచ్చు. పర్సనల్గా కూడా ఏదైనా పని ఉంటే ఎట్టాగో వెళ్తున్నాం కాబట్టి ఇస్తారు. ఆయనకి ఇంటర్వ్యూ ఇస్తారు, ప్రధాన ముఖ్యమంత్రి కాబట్టి కంటిన్యూస్గా ఇంటర్వ్యూ ఇస్తున్నారు కూడా. వాళ్ళిద్దరికి ఏమున్నాయి అనేది మనకు తెలియదు. ఇంతకుముందు chandrababu naidu గారికి ఇంటర్వ్యూ లే ఆయన సీఎంగా ఉన్నప్పుడు, బట్ ఈయనకి కంటిన్యూస్గా ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు ఆయన ఎప్పుడు వెళ్ళినా కానీ.
అదే సార్.
ఏది ఓ పక్కన pawan kalyan గారు ఎన్డీఏలో ఉన్నారని చెప్పినా ఈవెన్ pawan kalyan గారికి కూడా ఇంటర్వ్యూ దొరకట్లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంటర్వ్యూ దొరుకుతుంది. ఏంటి అనేది ఈ రహస్యం ఏంటనేది ఎవరికీ తెలియదు. chandrababu naidu గారు మొన్న వెళ్ళారు, ఆయనకి ఇంటర్వ్యూ దొరకలేదు.
అదే సార్.
సో ఇది ఏంటి అంటే ఏం లేదు, ఇప్పుడు వాళ్ళకేంటంటే వీళ్ళైనా వాళ్ళైనా వీళ్ళంతా బీజేపీ సపోర్టర్సే కదా.
అవును సార్.
సో ఇప్పుడు వీళ్ళకి ఇంటర్వ్యూ ఇవ్వకపోయినా వీళ్ళు మనతోనే ఉంటారు. అతను ఒకవేళ గెలిస్తే ఇంటర్వ్యూ ఇస్తే పడి ఉంటాడు మనకి. అతను ఎవరిని కలవను అంటున్నాడు. I mean జాయింట్గా కంటెస్ట్ చేస్తానికి అతను ప్రిపేర్ అవ్వట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును సార్.
బట్ pawan kalyan గారును pawan kalyan గారు ఆల్రెడీ ఎన్డీఏలో ఉన్నారు. ఆయనతో ఆటోమేటిక్గా బీజేపీ కలుస్తుంది. chandrababu naidu గారు కలవటానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు కలుపుకో ఉంటారా కలుపుకోరా అని వాళ్ళు కలుపుకోమంటున్నారు యాక్చువల్గా నిన్నటిదాకా.
అదే
ఇప్పుడు కలుపుకుంటారా కలుపుకోరా, ఆయన వెళ్ళి ఇంటర్వ్యూ కోసం ట్రై చేస్తే మరి మొన్న ఆయన అయితే కలిసి నడ్డా గారును హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు కలిశారు, పిఎం గారు అయితే కలవలేదు.
అమిత్ షా గారు.
చూడాలి ఏమవుతుందో.
ఈ అంటే ఈ కలయికల్లో మా రాజకీయ చర్చల గురించి ఏమైనా ఉండొచ్చు అని చెప్పని అంటారా సార్?
రాజకీయ చర్చలో ఏం పని ఉంటుంది వీళ్ళిద్దరికి వెళ్ళి? ఇప్పుడు వీళ్ళకి నిజంగా జనసేన కానీ తెలుగుదేశం కానీ వెళ్ళి ఆంధ్రప్రదేశ్ హక్కులు పరిరక్షించాలండి అని అడిగామని చెప్పొచ్చు వీళ్ళు. వాళ్ళు అడగలే. బట్ అతను చెప్పాడు వెళ్ళేటప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే ముందు స్టేట్మెంట్ అయితే వచ్చింది, మేము ఆంధ్రప్రదేశ్ హక్కులు అడుగుతానికి వెళ్తున్నాము, విభజన హామీలను స్టీల్ ప్లాంట్ ఇవన్నీ అడుగుతానికి వెళ్తున్నాము అన్నారు. అట్లీస్ట్ చెప్పారు. వీళ్ళు అది కూడా చెప్పట్లా, వీళ్ళు దాని గురించే మాట్లాడతలేదు.
అంటే దాదాపు దగ్గర దగ్గర ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి కూడా ఒక 23 సార్లేమో కలిసిన అంశాలు ఉన్నాయి సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి modi గారిని. కానీ ఎప్పుడు వెళ్ళినా కానీ ఈ అంశాల గురించే చెప్పి వెళ్తున్నారు. కానీ అటునుంచే రిటర్న్ నుంచి ఏమి రిజల్ట్ రావట్లేదని కూడా చాలామంది అంటున్నారు సార్. ఏంటి సార్?
ఎప్పుడూ రాలేదు. అంతకుముందు chandrababu naidu గారు కూడా వెళ్ళినప్పుడల్లా ఇయ్యి అడిగానని చెప్పారు. చెప్పలేదు, ఎవరు చెప్పలేదు, ఆయనే చెప్పారు. ఆయనకి రిజల్ట్ రాలేదు, ఈయనకి రిజల్ట్ రాలేదు. ఆయన అప్పుడు అట్లీస్ట్ ఏదో స్పెషల్ స్టేటస్ కాదు కానీ ఏదో ప్యాకేజ్ ఇస్తామని అన్నారు, స్పెషల్ ప్యాకేజ్ అన్నారు.
స్పెషల్ ప్యాకేజ్ గురించి.
ఆ ప్యాకేజీలు కూడా రాలేదు. సో అంతే,
Sir right sir. ఈ ఇన్విటేషన్‌లోనే ఇందులో భాగంగానే సార్ ఇప్పుడు చాలా వైరల్ అవుతున్న టాపిక్ కూడా సార్ ఇది. chandrababu naidu గారిని, pawan kalyan గారికి సెంట్రల్ నుంచి ఇన్విటేషన్ వస్తుంది కలవాలంటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ తీసుకుని వెళ్తున్నారని చెప్పి అని ఈ వార్త అనేది నడుస్తుంది సార్. అది ఎంతవరకు నిజం? అది నిజమే అంటారా?
ఎవరికి ఇన్విటేషన్ రాదబ్బా, ఎవరైనా అడుక్కుని వెళ్ళాల్సిందే, వాళ్ళైనా వీళ్ళైనా. అంటే వాళ్ళు 10 సార్లు అడిగితే ఒకసారి పిలుస్తూ ఉంటారు కదా. సో పిలిచింది ఇన్విటేషన్ అనుకుంటే ఇన్విటేషను, మనం అడుక్కున్నది కూడా చెప్పాలి కదా. ఈ జగన్మోహన్ రెడ్డి గారైనా, pawan kalyan గారైనా, chandrababu naidu గారైనా మనం ఒక రిక్విజిషన్ పంపిస్తే, I mean అడిగితేనే వాళ్ళు పిలుస్తారు మనల్ని. ఇప్పటి వరకు జరిగింది కూడా అదే. ఒక్కోసారి వాళ్ళకి పని ఉంటే పిలవచ్చు, తప్పే ఉంది. ఇప్పుడు మొన్న అమిత్ షా గారు కూడా వచ్చి ఎవరిని జూనియర్ ఎన్టీఆర్ని కూడా కలిశారు, ఇక్కడికి వచ్చి కలిశారు. మళ్ళీ ఇట్లాగే ఇంకోళ్ళు ఎవరో హీరో గారు అక్కడికి వెళ్ళి కలిశారు. సో ఏముంటుంది దాంట్లో, వాళ్ళంతటా వాళ్ళే వచ్చారు కదా. ఈవెన్ వేరే పేపర్ అని ఈవెన్ ప్రొఫెసర్ నాగేశ్వర గారిని కూడా నడ్డా గారు వచ్చి కలిశారు. సో వాళ్ళకి అవసరమైతే ఎవరి దగ్గరికైనా వస్తారు, మనకు అవసరమైతే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. సో వీళ్ళందరికీ వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళు అక్కడికే వెళ్తారు. సింపుల్. అడిగే వెళ్తారు, అడగకుండా వాళ్ళు ఎందుకు వస్తారు? ఇప్పుడు నాకు కావాలంటే నేను కదా నీ దగ్గరికి వస్తాను, నువ్వు అడిగితే నా దగ్గరికి రమ్మని చెప్తాను, నేను పర్మిషన్ ఇస్తాను. పర్మిషన్ ఇవ్వటం అది యాక్చువల్గా ఇన్విటేషన్ కాదు. Yeah, I'm today I will give you an appointment and kind of thing. అది అపాయింట్మెంట్ ఇస్తున్నారు తప్ప వీళ్ళు అడిగిన అపాయింట్మెంట్ వాళ్ళు ఇస్తున్నారు, దాన్ని వీళ్ళు ఇన్విటేషన్గా మనకు చెప్తూ ఉంటారు.
Right sir. ఇప్పుడు ఆంధ్ర ఎన్నికలకు సంబంధించి కానీ ఇలా చూసుకుంటే ఇప్పటికీ కూడా క్లారిటీ లేకుండా బిగ్ క్వశ్చన్గా ఒక క్వశ్చన్ అయితే ఉండిపోయింది సార్. అదేంటంటే ఇప్పటికీ పార్టీల పొత్తుల పైన క్లారిటీ ఎవరు ఇవ్వట్లేదని చెప్పని అంటున్నారు. ఇప్పుడు తెలుగుదేశానికి, జనసేనకి, బీజేపీకి సంబంధించి ఇప్పుడు కూడా క్లారిటీ రాలేదని చెప్పిన అంశం మీద నడుస్తుంది. దగ్గరలోనే ఎన్నికలు కూడా ఉన్నాయి. మరి ప్రజలు ఏ విధంగా చూసుకోవాలంటారు? మీరు ఏ విధంగా చెప్తారు సార్ దీన్ని?
అసలు ప్రజలకేం సంబంధం పొత్తులతో? ప్రజలు ఓటేసేది ఒక పార్టీకో లేకపోతే ఒక నాయకుడిని చూసి వేస్తారు. రేపు పొత్తులు పెట్టుకుంటే ఆ పార్టీకి వేయాలో వద్దని ఆలోచిస్తారు, పొత్తులు పెట్టుకున్న ఆ కాంబినేషన్కి వేయాలో వద్దని ఆలోచిస్తారు. పొత్తు వచ్చేదాకా ఆగొచ్చు కదా మనకి. హడావిడిగా ప్రజలందరూ నోరు తెరుచుకుని ఆ కలవండో లేకపోతే విడిపోండో లేకపోతే మీకు ఓటేద్దాన్ని ఆత్రపడుతున్నారు ఇక్కడ ఎవడన్నా.
అదే సార్.
ఇప్పుడు మన సినిమాలకు కూడా అంతే కదా, మీరు సినిమా తీయండి తీయండి అని ఎవడన్నా అడుగుతాడా మనని? ఎలక్షన్ ఉంటేనే తలకాయ నొప్పి, వీళ్ళని న్యూసెన్స్ అనుకుంటా ఉన్న రోజుల్లో ఆ ఎలక్షన్ ఎప్పుడైతే అప్పుడు అవుతుంది. అయినప్పుడు వాళ్ళు పొత్తు పెట్టుకుంటే ఓటేస్తారు, పొత్తుకోబెట్టుకోరు, ఒక ఇండివిజువల్గా ఎవరికి పడితే వాళ్ళకి వేస్తారు. సో అంతే తప్ప వాళ్ళు పొత్తు అయిందా లేదా, పొత్తు ఉందా లేదా రోజు మనకెందుకంటే పొత్తు ఉంటే పెడుతుంది.
అదే సార్.
ఇందులో ఈ రాజకీయ నాయకులకు ఒక సిద్ధాంతాలతో కలుస్తున్నారంటే నిజంగా అనుకోవాలి, ఎవరికి ఏ సిద్ధాంతం లేదు. ఈ సిద్ధాంతం లేకుండా ఉండే వాళ్ళని పొత్తు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి? ఓ ధర్మం, ఒక మాట మీద నిలకడ ఉండాలి, ఒక మాట నమ్మకం, ఓ మంచి మాట మీద ఉండాలి. ఆ మాట మీదే లేనప్పుడు ఇప్పుడు వాళ్ళు కలిస్తే ఏంటి కలవకపోతే ఏంటి? మనం ఓటు ఎవరికి వేయాలనుకుంటాం వాళ్ళకి వేస్తాం. ఇవాళ సింపుల్ అమ్మా, రేపు ఆంధ్ర ఎలక్షన్ వరకు ఏంటంటే నాకు జగన్మోహన్ రెడ్డి కావాలా వద్దా, ఓటరు ఇవాళ ఉన్న ప్రశ్న ఒకటే.
సార్. అవును.
జగన్మోహన్ రెడ్డి కావాలంటే కొంతమంది ఓటేస్తారు, జగన్మోహన్ రెడ్డి వద్దనుకున్న వాళ్ళంతా అటేస్తారు. వాళ్ళు కలిసి ఉంటారా విడిపోయి ఉంటారా అనేది వేరే సంగతి. కలిసి ఉన్నా అన్ని ఓట్లు పడతాయి, విడిపోయినా అన్ని ఓట్లు పడతాయి.
అదే సార్.
విడిపోయారనుకోండి ఒక్కో పార్టీకి అన్ని ఓట్లు పడతాయి, కలిసి ఉన్నారనుకోండి అన్ని కలిపి గంప గుత్తగా పడతాయి అంతే.
అది దానికి ఎందుకు కంగారు పడతారు ప్రజలు? ఎందుకు కంగారు పడతారు?
హ్మ్.
మనం ఏంటంటే ఇదిగో ఈ చర్చలు గంటలు గంటలు నడిపిస్తానికి మాట్లాడుకోవటం తప్ప దానికి ప్రజలకేం ఇంట్రెస్ట్ లేదు దీని మీద.
అదే సార్.
అంటే ఆ పార్టీస్లో ఉండే కార్యకర్తలకు కొంత ఇంట్రెస్ట్ ఉంటుంది.
కరెక్ట్. హ్మ్.
వాళ్ళకి గెలిస్తే వీళ్ళుంటే కలుస్తూ గెలుస్తాం అనుకునే వాళ్ళు కొంతమంది, వీళ్ళుంటే మాకు దరిద్రం పడుతుందని కొంతమంది, ఈ రెండు రకాలు ఉంటారు ఒక్కొక్క ప్రతి పార్టీలోనూ.
అదే సార్.
సో వాళ్ళకి కలిసారా లేదా టెన్షన్ ఉంటుంది. మనకేం టెన్షను, మామూలు ప్రజలకేం టెన్షన్.
అదే సార్. సూపర్.